ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆడబిడ్డ నిధి కింద పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళ దగ్గర అమ్మాయి దగ్గర నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మహిళ వరకు ప్రతి నెల ఒక్కొక్కరికి పదిహేను పదిహేను వందల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తాము అంటూ హామీ ఇచ్చారు కూటమి నాయకులు. ప్రజలు నమ్మారు, ఓట్లు వేశారు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ నేను అధికారంలోకి వచ్చిన వెంటనే వచ్చిన మొదటి నెల నుంచే పదిహేను వందల రూపాయలు ఇస్తాను అని చెప్పలేదు. ఆడబిడ్డ నిధి పథకాన్ని అమలు చేస్తానని కూడా చెప్పలేదు. అప్పుడే ప్రతిపక్షాలు చంద్రబాబు నాయుడు గారిని ఆడబిడ్డ నిధి ఏమైంది అంటూ విమర్శిస్తున్నారు. ఇప్పటికే ప్రభుత్వం అప్పుల పాలయ్యి దివాలా తీస్తూ ఉంటే ప్రజలకు మొదటి సంవత్సరం మొదటి నెల నుంచే ఆడబిడ్డ నిధి కావాలా? ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని మొదటి సంవత్సరం మొదటి నెల నుంచే అమలు చేస్తామని చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ చెప్పలేదే. సంపద సృష్టించిన తర్వాత ఇస్తా అన్నారు. ఆ సంపద సృష్టించిన దాకా ప్రతిపక్షాలు ప్రజలు ఆగాల్సిందే, అప్పటిదాకా విమర్శించకుండా ఉండాల్సిందే. అధికారంలోకి వచ్చిన వెంటనే ఆడబిడ్డ నిధి ఇమ్మని అడుగుతారా? సంపదను సృష్టించాక ఇస్తా అన్న ఇస్తా అన్నారు చంద్రబాబు నాయుడు గారు. సంపద సృష్టించకముందే ఆడబిడ్డ నిధి ఇవ్వాలి అంటే ఎక్కడి నుంచి తీసుకొచ్చేస్తారు? ఆడబిడ్డ నిధి పథకాన్ని అమలు చేయాలంటే అర్హులను గుర్తించాలి, వాళ్ళ పార్టీ సానుభూతి పరులను గుర్తించాలి, పార్టీకి అనుకూల అనుకూలంగా లేని వారిని పక్కన పడేయాలి, అందుకు కావాల్సిన మార్గదర్శకాలు విడుదల చేయాలి, మార్గదర్శకాలకు అనుగుణంగా అర్హత పత్రాలు సమర్పించాలి. ఆ సమర్పించిన అర్హత పత్రాలు అర్హత పత్రాలను వెరిఫికేషన్ చేయాలి, అనర్హులను గుర్తించాలి. మన మన అనుకున్న వాళ్ళకి పింఛన్లు ఇవ్వ ఆడబిడ్డ నిధి ఇవ్వాలి. మనకు అనుకూలంగా లేని వారిని పక్కన పడేయాలి. అర్హులైన అర్హులుగా గుర్తించిన వారందరూ ముందు పార్టీ కార్యక్రమం పారి పార్టీ నాయకుల దగ్గరకు కాళ్ళు అరిగేలా తిరగాలి. మాకు పథకాలు ఇవ్వండి అంటూ పార్టీ నాయకులను అడుక్కోవాలి. ఇంత ప్రాసెస్ ఉంది. ఈ ప్రాసెస్ అంతా పూర్తి అవ్వకముందే ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని అమలు చేయట్లేదు అమలు చేయట్లేదు అంటే ఎక్కడి నుంచి అమలు చేస్తారు? సంపద లేదు రాష్ట్రంలో, ఆ సంపద సృష్టించాలి. సృష్టించిన తర్వాత కానీ పథకాన్ని అమలు చేయరు. అప్పటిదాకా ప్రజలు ఎదురు చూస్తూనే ఉండాలి. ఎదురు చూస్తారు, తప్పదు.